హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? I'm Kavitha, I'm also foodie. ఇవాళ చోలకాయ ఫ్రై చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి అందులోకి 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, పోపు దినుసులు వేసుకొని అవి ఫ్రై అయినాక కాస్త కరివేపాకు కూడా వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, నలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వీటిని కాస్త ఫ్రై అయినిద్దాము. వెల్లుల్లి రెబ్బల్ని ఇలా నలిచి వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ మంచిగా వస్తుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసి, ఆనియన్ ముక్కలు అయితే కొంచెమే వేస్తున్నాను. ఇవి కాస్త ఫ్రై అయినాక కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఇందులోకి నార తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న, వాష్ చేసి పెట్టుకున్న చోలకాయలు కూడా వేద్దామండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఈ మసాలా మొత్తం వీటికి పట్టేలాగా బాగా కలిపేసుకొని మూతను ఉంచి స్టవ్ను సిమ్లోనే ఉంచి ఉడికించుకుందాము. ఇలా కాస్త మగ్గినాక మూతను తీసి కాస్త సాల్ట్ అంటే సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మిగిలి ఉన్న ఆనియన్ ముక్కలు కూడా వేసి ఇంకొకసారి బాగా కలిపేసుకొని ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇంకొకసారి మూతను పెట్టి పూర్తిగా మగ్గించుకుందాము. స్టవ్ను సిమ్లోనే ఉంచి మగ్గించుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇందులోకి పల్లీల పొడి ముందుగా దంచి పెట్టుకున్న పల్లీల పొడి అయితే వేస్తున్నాను. ఇంట్లోనే ఉన్నింది అదే వేసుకుంటున్నానండి, లేదా కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. బాగా కలిపేసుకొని చపాతీలోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది.